ప్రముఖ యాంకర్ సుమ ఒక రియల్ ఎస్టేట్ వివాదంలో చిక్కుకున్నారు. రాకీ అవెన్యూస్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ సంస్థ అతి తక్కువ ధరకే ఇంటి నిర్మాణం చేపట్టి మీకు ఇస్తాము అంటూ కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు దండుకొని వారిని మోసం చేసినటువంటి నేపథ్యంలో ఈ రాకీ అవెన్యూస్ అనేటువంటి ఈ రియల్ ఎస్టేట్ సంస్థకి బ్రాండ్ అంబాసిడర్గా సుమగారు వ్యవహరించినటువంటి నేపథ్యంలో కొంతమంది కస్టమర్లు తాము మోసపోయాము, మీరు ఆ కంపెనీ ప్రకటన చేయడం వల్లే మేము ఆ కంపెనీకి సంబంధించినటువంటి స్థలాలను కొనుగోలు చేశాము, ఇంటి నిర్మాణం కోసం ఆ కంపెనీకి కొంత డబ్బును వెచ్చించాము అంటూ కొంతమంది కస్టమర్లు సుమగారిని రిక్వెస్ట్ చేయడంతో ఈ వివాదం మీద సుమగారు స్పందించారు. ఆవిడ స్పందన ఏంటనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ వివాదంలో సుమగారు చిక్కుకున్నారు. ఆ రాకీ అవెన్యూస్ అనేటువంటి సంస్థ అతి తక్కువ ధరకే ఇంటి నిర్మాణం చేపట్టి ఇస్తాము అంటూ కూడా కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు గుంజుకొని వారిని మోసం చేసే ప్రయత్నం చేసింది. అయితే వారందరూ కూడా సుమగారిని ఆశ్రయించడం, సుమగారు దాని మీద స్పందించడం జరిగింది. ఏంటి సుమగారి రియాక్షన్ ఏంటి?
సో యాక్చువల్గా రాకీ అవెన్యూస్ అనే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్లో చాలామంది ఫ్లాట్లు కొనాలనుకున్నారు. చంద్రిక, అన్విక, అతీత, ఈతీత అని చెప్పేసి పేర్లు పెట్టుకున్నారు. చాలామంది అంతే, ఏదైనా రియల్ ఎస్టేట్ బ్లాక్ ఉంటే ఫస్ట్ వెంచర్కి పేరు, సెకండ్ వెంచర్కి ఇంకో పేరు, థర్డ్ వెంచర్కి కంపెనీ పేరు అలాగే ఉంటుంది. అక్కడక్కడ ఉండే ప్రాజెక్ట్స్కి రకరకాల పేర్లు పెట్టుకుంటూ రిలీజ్ చేసుకుంటారు. బోల్డ్ అన్ని ఫ్లాట్లు ఉన్నాయి, వీళ్ళు అమ్మారు కూడా. అండ్ కొత్తగా ఇప్పుడు ఫ్లాట్లు అమ్మడానికి మనకంటూ ఒక సెలబ్రిటీ ప్రమోషన్స్ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. హీరో హీరోయిన్లనా తెచ్చుకోరు, రియల్ ఎస్టేట్ అంటే ఎక్కువే అడుగుతారు కాబట్టి యాంకర్ సుమన్ ఎంచుకున్నారు. ప్రమోషన్లో భాగంగా ఆవిడ కూడా ఒక టూ ఇయర్స్ కాంట్రాక్ట్ ఇచ్చింది. ఏంటంటది, టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ఒక టూ ఇయర్స్ వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంది, జస్ట్ ప్రమోటర్గా. తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ కంపెనీ ఎత్తేసారు. So eighteen thousand nineteen twenty twenty one twenty two twenty three twenty four దాదాపు ఆరేళ్ల తర్వాత. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఆ కంపెనీ ఉంది అంటే ఎనిమిదేళ్ళు. సుమ ప్ర ప్రచారం చేసినప్పటి నుంచే ఎనిమిదేళ్ళు. వీళ్ళు వ్యవహారాలు నడిపి ఇంకో రెండేళ్ళు, అంటే పదేళ్ల నుంచి ఒక కంపెనీ అనేది ఉంది. విజయవాడలో ఫ్లాట్లో గీట్లో ఏదో అమ్ముకుంటూ వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఏమైంది, సడన్గా దివాలా తీసింది. వీళ్ళందరూ లబోదిబోం అనుకుంటూ ఎవరి ఎవరిని అడగాలి, ఆ కంపెనీ ఓనర్స్ గురించి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి కోర్టులో లీగల్గా ఫైట్ చేయాలి. చేసి అయ్యో పాపం అనుకునే వాళ్ళం. కాకపోతే వీళ్ళకి బుద్ధి వక్రీకరించి ఏం చేశారు, హోర్డింగ్లో సుమ గారు ఉన్నారు, సుమ మాకు సమాధానం చెప్పాలి.
ఎందుకు అంటే సుమగారు చేశారంటే ఈ కంపెనీ మంచిదై ఉంటుంది అనేటువంటి ఆలోచనతో కూడా కొంతమంది కస్టమర్లు కొనేటువంటి అవకాశం ఉంటుంది కదా.
అవును.
మరి బ్రాండ్ అంబాసిడర్ని అడిగితే, రిక్వెస్ట్ చేస్తే తప్పే ఉంది దాంట్లో?
సో అదే చెప్తున్నాను, నెంబర్ వన్ విస్కీకి ప్రమోటర్గా రానా ఉన్నాడు. మరి రానా ఉన్నాడు కాబట్టి అందరు రోజు తాగొచ్చుగా, పొద్దున్న లేచి సాయంత్రం లేచి, తప్పేముంది? ఒక ప్రమోటర్, అంత పెద్ద ప్రమోటర్ ప్రచారం చేస్తే తాగొచ్చుగా.
అవును, తాగుతారు, దాంట్లో ఉంది.
విమల్ పలుకులలో కేసరి తినొచ్చుగా అందరూ కూడా పొద్దున్న లేచి సాయంత్రం లేచి
ఎవరు అంటే మందు తాగే వాళ్ళు రానా ఈ బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నారు కాబట్టి ఇది బాగుంటుందేమో అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది, అంటే అందరూ కాదు, కొంతమంది అయితే ఖచ్చితంగా తాగుతారు.
తాగుతారు తాగుతారు తాగుతారు.
రా రానా అభిమానులు ఉంటారు వాళ్ళు.
అవును, గుట్కా అభిమానులు ఉంటారు, షారుఖ్ అభిమానులు చూసేసి ఈ గుట్కా తింటే బాగుంటుందని కూడా తింటారు. ఓకేనా? రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు కొనేవాళ్ళు పలానా సెలబ్రిటీ చేసింది కాబట్టి నమ్మి కొనేవాళ్ళు కూడా ఉంటారు. సెలబ్రిటీ చేసినా చేయకపోయినా కొనేవాడు ఎలాగో కొంటాడు, తినేవాడు ఎలాగో తింటాడు. ఇప్పుడు ఆ సుమ ఉన్నందుకు సుమను అడిగారు. సుమ ఉండి యాడ్ ఎన్టీవీలో టీవీ నైన్లో వచ్చినందుకు టీవీ నైన్ యాజమాన్యం మీద కేసులు వేసి, ఆ హోర్డింగ్లు బయట పెట్టినందుకు అవుట్డోర్ ప్రకాష్ ఆర్ట్స్ మీద కేసేసి, అసలు అది మనకు చూపించినందుకు గూగుల్ మీద కేసేసి, ఆ వీడియో అప్లోడ్ చేసిన యూట్యూబ్ మీద కూడా కేసు వేయాలిగా. మరి యూట్యూబ్ని నమ్మి మేము మేము చూసింది యూట్యూబ్లో.
వీళ్ళందరంటే పరోక్షంగా ప్రమోట్ చేస్తున్నారు, కానీ Suma Kanakala గారు ప్రత్యక్షంగా ఆ బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అరే సుమగారు చేశారంటే సుమగారి మన ఇంటి మనిషి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు కొంతమంది ఆలోచిస్తారు. ఓకే, సుమగారు చేస్తున్నారంటే ఈ కంపెనీ మంచిదై ఉంటుంది, మనం కూడా చూద్దాం, తక్కువ ధరలో తక్కువ ధరలో గనక ఇంటి నిర్మాణం చేపట్టి ఇస్తా అంటే పోయిందేంది అని కొంతమంది డబ్బులు కట్టడానికి వెనకాడరు కదా.
ఇప్పుడు ఈ యాడ్ ఈటీవీలో వచ్చింది, మన రామోజీరావు గారు మంచి సంస్థని ప్రోత్సహిస్తాడు అందుకే ఈ యాడ్ వేశారు అని కూడా కొనొచ్చుగా. అప్పుడు రామోజీరావు మీద కూడా కేసు వేస్తారా? ఈటీవీ మధ్యలో న్యూస్ మధ్యలో యాడ్ వచ్చింది Rocky avenues.
ఇప్పుడు ఒక బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకునేది దేనికి?
బ్రాండ్ అంబాసిడర్ని ఎప్పుడూ ఏమీ అనకూడదు. Brand ambassador is nothing but ఒక టీవీకి ఎలా యాడ్ ఇచ్చావో, ఒక యూట్యూబ్కి ఎలా యాడ్ ఇచ్చావో, ఒక హోర్డింగ్కి ఎలా యాడ్ ఇచ్చావో, ఒక పర్సన్కి కూడా అలాగే.
ఎందుకు బ్రాండ్ అంబాసిడర్ని ఎందుకు అనకూడదు అంటే ఆ సంస్థ ఏంటనేది, లేకపోతే ఆ సంస్థ ప్రొఫైల్ ఏంటనేది చూసుకోకుండా బ్రాండ్ అంబాసిడర్లు ఎలా ఇస్తారు?
ఛాన్సే లేదు. సంస్థ ప్రొఫైల్ చూడరు వీళ్ళు ఎవరు కూడా.
మరి చూసుకోకుండా అంటే వాళ్ళకి ఏదో ఒక యాడ్ చేయడానికి ఒక ఆరు కోట్లు ఏడు కోట్లు ఇస్తే ఆ ప్రొఫైల్ ఏంటనేది చూసుకోకుండా, కంపెనీ అనేది చూసుకోకుండా వీళ్ళు యాడ్ చేస్తే తర్వాత మోసపోయేది ఎవరు?
పదేళ్ల నుంచి సంస్థ ఉంది కాబట్టి వాళ్ళు ప్రమోట్ చేశారు, చూసుకొని ప్రమోట్ చేసింది. పైగా రెండేళ్ళు ఆవిడ బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారు. ఒకరు ఒకరు రెండేళ్ళు ఆవిడ బ్రాండ్ అంబాసిడర్ కొనసాగింది. ఆవిడ అయిపోయిన తర్వాత కూడా ఆ ప్రోడక్ట్ ఉంది మార్కెట్లో. పదేళ్ళకి వాడి చేతులు ఎత్తేసాడు. వీళ్ళకేం సంబంధం? నువ్వు హమా
అంటే ఇప్పుడు ఈవెన్ నిలదీయడం కాదు, ఈవెన్ రిక్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళు.
రిక్వెస్ట్ చేయడం కూడా తప్పే అసలు. సుమన్ దగ్గరికి వెళ్ళడమే వీళ్ళు చేసిన తప్పు, అక్కడికి వెళ్ళడమే వీళ్ళ సంస్కారం హీనత అది. సుమన్ అసలు అడగడానికే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎప్పుడు కూడా ఈ యాడ్స్ ఎక్కడొచ్చాయి ఏం చేయ, నువ్వు కొన్నావా, నీ తెలివి తక్కువతనంతో నువ్వు కొన్నావు, సరే తెలివిగానే కొన్నావు, సంస్థ చేతులు ఎత్తేసింది, వాడిని పట్టుకో వెళ్ళి.
That's all.
వాడిని ఎలాగో పట్టుకుంటారు. కానీ వీళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే, మోసపోయిన కస్టమర్ల రిక్వెస్ట్ ఏంటంటే, ఎందుకు సుమ వాళ్ళ బంధువే కదా అతను.
Chance అసలు సుమ జోలికి రావడమే తప్పు. సుమ వాళ్ళ బంధువు కాదు అతను, సుమకి అతనికి ఏమీ సంబంధం లేదు. కేవలం టూ ఇయర్స్ దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండమంటే సుమ యాక్సెప్ట్ చేసింది. అండ్ నెక్స్ట్ తెలిసిన వాడు కాబట్టి యాక్సెప్ట్ చేసింది, ఓ రూపాయి తక్కువకు పనిచేసింది, ఇంతే. అంతేగాని ఈమె వాళ్ళ చేత వెంచర్ గీయించలేదు, వీళ్ళందరినీ మోసం చేయమని చెప్పలేదు. కర్త కర్మ క్రియ ఈవిడ కాదు. వీళ్ళెవడో బయటకు వచ్చి కొట్లాడినంత మాత్రాన ఇప్పుడు సుమను అడగాల్సిన పనేం లేదు.
అంటే సుమ ఆ సుమ ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా చేసిందని కొంతమంది కొన్నోళ్ళు ఉన్నారనుకో, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆవిడ జస్ట్ బ్రాండ్ అంబాసిడర్ అంతే. వాళ్ళ కర్మ అది, అలా కొనకూడదు ఎప్పుడైనా సరే. నీకు ప్రోడక్ట్ నచ్చితే కొను, ఒకటి చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నువ్వు కొనడం ఏంటి? ఎట్లా కొంటావు? ఇప్పుడు నన్ను చూసి
ఒకరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొనకపోతే మరి ప్రతి సంస్థకి బ్రాండ్ అంబాసిడర్లు ఉండరు కదా.
కాబట్టి కావాలి కాబట్టి వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్ పెట్టుకుంటారు. అలా బ్రాండ్ అంబాసిడర్ చేయడం వీళ్ళ తప్పు కాదు. అలా నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయ్యకుండా నీ తప్పు. నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయితేనే
ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి కాబట్టే కదా వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకునేది.
ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి కాబట్టి బ్రాండ్ అంబాసిడర్ పెడతారు. ఇన్ఫ్లుయెన్స్ అయితేనే నేను
అంటే ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్ తప్పే అసలు లేదంటారా?
అదే చెప్తున్నా, నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తప్ప నువ్వు కొనను అంటే ఇప్పుడు నువ్వు ఎవరిది తప్పు ఇక్కడ? నిన్ను ఆశ పెడితే తప్ప నువ్వు కొనంటున్నావు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తప్ప కొనంటున్నావు. నీ గ్రీడ్ ఫ్యాక్టర్ చెప్తే
ఇప్పుడు సుమ గారు తన మాటల్లోనే అతి తక్కువ ధరలో ఈ ప్రాంతంలో ఇంత తక్కువ ధరకి ఏ కంపెనీలో ఇవ్వనటువంటి ఆఫర్ ఉంది అంటూ ఆవిడ యాడ్ చేయబట్టే ఆఫర్ నచ్చి ప్లస్ సుమగారే ఇచ్చారు అంటే సుమగారు ఇచ్చారంటే ఈ కంపెనీ మంచి కంపెనీ అయి ఉండొచ్చు అని ఆలోచించి కొన్న వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళ కర్మ, కర్మకి చావండి. ఇంక ఇట్లాంటివి ఏమన్నా కొంటే మీ కర్మకి చావండి. సింపుల్గా ఎప్పుడు కూడా బ్రాండ్ అంబాసిడర్ని అనే హక్కు ఎవరికీ లేదు. అది అసలు నైతిక హక్కు, కోర్టులోనూ చెల్లదు. బ్రాండ్ అంబాసిడర్ని ఎందుకు పెడతారు అంటే ఆ ప్రోడక్ట్ మీద ప్రజలకు విశ్వాసం కలగాలి అని ఒక బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకుంటారు, అంతే తప్పితే ఈవిడ్ని చూసి మీరు కొనాలి అనే దీంతో ఏమన్నా అయితే మీరు ఈవిడ్ని అడగండి అనే నిదానంతో పెట్టరు.
ఇప్పుడు సుమ రియాక్షన్ ఏంటి దీని మీద?
ఏంటి సుమ ఆల్రెడీ వాళ్ళ కంపెనీ మీద కేసు పంపించింది, వాళ్ళకి నోటీసులు పంపించింది. నాకేం సంబంధం లేదు, నేను ఎప్పుడో బ్రాండ్ అంబాసిడర్ చేశాను, వీడి కంపెనీ ఇప్పుడు ఎత్తేసాడు రా సన్నాసులా.
అంటే సామాజిక బాధ్యతతోనే కదా సుమ ఇప్పుడు ఆ కంపెనీ మీద కేసు పెట్టింది. ఆ కంపెనీతో సంబంధం లేదు అంటే నిజంగా ఈ కస్టమర్స్ తరపున సుమ గారు నిలబడ్డారు కాబట్టే కదా కేసు పెట్టింది.
సుమ నిలబడుతుంది, అది ఆవిడ సంస్కారం. కానీ సుమని అడగడం వీళ్ళకు సంస్కారం, అడగకూడదు.
మరి అడగకుండా
అయినా సరే సుమ నిలబడింది అంటే ఆవిడ సంస్కారం అది. మరీ అడగకుండా అనే క్వశ్చన్ లేదు, అడగకూడదు. సన్నాసులు వీళ్ళు నష్టపోయారు అంతే, ఎప్పుడు అడగకూడదు. బ్రాండ్ అంబాసిడర్ అడగడం అంటేనే అసలు ఇక మన అది పుట్టుక వేసి చెప్పాలంటే నువ్వు ఎలా కొంటావు, దేనికని కొంటావు? నువ్వు కొన్నావు కరెక్టే, ఆ బ్రాండ్ అంబాసిడర్ సరే స్టిక్కర్ మీద ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఎవరో ఒక ఆర్టిస్ట్ పెడితేనే చూసావే, నీకు ఆకలేస్తే నూనె కొనవా?
సరే, నేను ఒకటి
సరే ఆ నూనెలో ఏదో చిన్న ఈగ వస్తే వెళ్ళి అన్నపూర్ణమ్మ మీద కేసేస్తావా?
ఇప్పుడు కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, వారికి ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకునేటువంటి పరిస్థితుల్లో ఉండరు.
అవును,
కోహ్లీ అంటే వాళ్ళకి క్రికెట్ అంటే ఇష్టం, కోహ్లీని చూస్తారు. అరే కోహ్లీ నా అభిమా అంటే కోహ్లీ ప్లేయింగ్ నాకు నచ్చుతుంది అంటూ కొంతమంది కోహ్లీకి అభిమానులుగా మారిన వాళ్ళు ఉంటారు. వారు ఒక సూపర్ మార్కెట్కి వెళ్తారు, వాళ్ళ పేరెంట్స్తో బూస్ట్ చూస్తారు.
ఆవిడు
ఇప్పుడు వాళ్ళ మదరు హార్లిక్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటో ఏదో ఇవ్వాలనుకుంటుంది. కానీ నాకు కోహ్లీ అంటే ఇష్టం కాబట్టి నేను బూస్టే తింటా బూస్టే తింటా అని చిన్నపిల్లడు మారం చేస్తాడు. పేరెంట్స్ ఏం చేస్తారు అంటే అక్కడ చిన్నపిల్లడు తప్ప అది ఎట్లా?
పేరెంట్స్ ఏం చేస్తారు? తిన పిల్లడిదే తప్పు. పేరెంట్స్ ఏం చేయాలి అప్పుడు? ఒరే కోహ్లీని చూసి కొనకురా, దాని ఇంగ్రీడియంట్స్ చూసి కొనాలని వాడిని ఎడ్యుకేట్ చేయడండి. ఎడ్యుకేట్ చేయాలి.
అన్నిట్లో అదే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా.
అదే దేని దానికి చేంజెస్ ఉంటాయి. అప్పుడు ఎడ్యుకేట్ చెయ్యి. అది మంచిదైతే వాడికి ఇవ్వు, మంచిది కాదు అనుకుంటే వాడికి కొనివ్వకు. అయినా సరే అది మంచిది కాదని నాకు తెలుసు, నా పిల్లలు మారం చేస్తున్నారు కాబట్టి నేను వాడికి కొనివ్వాలి అనే సిచ్యువేషన్ ఉంటే వాడిని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేయి. వాడిని ఎడ్యుకేట్ చేయలేను అయినా వాడు మారం చేస్తున్నాడు అంటే కండం మాని.
ఓకే, ఫైనల్గా ఈ రియల్ ఎస్టేట్ మోసం మీద ఇప్పుడు సుమగారి రియాక్షన్ ఏంటి?
సుమ రియాక్షన్ అదే, ఆమె సామాజిక బాధ్యత అందరు, not only Suma, ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యత తీసుకుంటారు. బట్ నా ఈ బాధితులని కాదు, ఏ బాధితులకైనా చెప్పేది ఏంటంటే మీరు కొనేటప్పుడు ఖచ్చితంగా ఏదన్నా అయితే ఈ బ్రాండ్ అంబాసిడర్ని అడగొచ్చా అని మీరు అడగరు. మోసపోయిన తర్వాత ఎవడు కనిపిస్తే తెర మీద వాడిని వెళ్ళి రక్కడం మానేయండి. అది మీరు కొనేటప్పుడు చెప్పండి, ఏం లేదండి మేము సుమన్ చూసే ఇది కొంటున్నాము, మాకు తేడా ఏమన్నా వస్తే సుమగారిని అడగచ్చా అని అడగండి. అప్పుడు ఆడు చెప్తాడు, లేదండి ఆవిడ మాకు బ్రాండ్ అంబాసిడరే, సుమన్ అడగొద్దు మమ్మల్ని అడగండి ఏదైనా తేడా వస్తే అంటే అప్పుడు మీరు వెళ్ళండి. కనబడుతున్నారు కదా ఎవడి మీద పడితే వాళ్ళ మీద మీద పడి రక్కేసి నువ్వు నష్టపోతే వాళ్ళ మీద నీ భారాన్ని అంతే ఎక్కువ. అఫ్ కోర్స్ వాళ్ళు సామాజిక బాధ్యత తీసుకొని మీకు హెల్ప్ చేస్తారు, అయినప్పటికీ వాళ్ళ టైం వేస్ట్ చేయకండి, వాళ్ళ మీద పడి రక్కకండి, వాళ్ళ రెప్యుటేషన్ని డ్యామేజ్ చేయకండి. అది నేను చెప్పాను.